From Hyderabad Tiger Conservation Society and to Sri B. Rajshik from uh, World Wildlife Fund and Sri Rakesh uh, Kalma, wildlife biologist. And, uh, to the rest of the people, individuals, and individuals who are present here, my warm greetings to you all, my heartfelt namaskar to you all. Uh, it's a great opportunity to be on the International Tiger Day. I'm glad that I'm being a part of this. సో స్ట్రైట్ ఐట్ మెట్ టు మై చైల్డ్హుడ్ మెమరీ ఐ వాస్ గ్రోయింగ్ అప్ ఇన్ ఒంగోల్ అంతా కూడా ఒంగోల్ టౌన్ యాజ్ ఆన్ టౌన్ బట్ ఇట్ వాస్ సార్ వన్ డే ఐ హెడ్ సీన్ అప్ అప్ంగులేదు రోడ్డు మీద పిల్లలందరూ ఇచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా వచ్చి కొట్టు చంపేస్తాను నేను అందరూ ఈజీగా డేంజరస్ అని అడిగాను అది ఏదన్నా అని చంపేసింది సో ఎవరు ఏం చేస్తూ ఉంటారు ఒకసారి ఏమనిపిస్తుంది నాకు విఆర్ ద విలన్స్ ఇన్ ద సొసైటీ అనిపిస్తుంది because in the name of development, how much nature we destroy. heavy analysis, check, very critical analysis, check, I think both of us came to a conclusion, and maybe he initiated that. we felt we are the villains. and it is uh, uh, in one of my films also, i think we wrote a dialogue by mr. he said, and we like, he's also a lot of uh, లవర్ ఆఫ్ మదర్ నేచర్ అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం ఉంటుంది పచ్చని చెట్టుని కొట్టేయాలి సో అది నాకేమనిపిస్తుంది కాన్స్టెంట్లీ ఐ మెట్ గిల్త్ మేబీ ద రీజన్ వై ఐ టేకెన్ విత్ దిస్ పర్టికులర్ మినిస్ట్రీ ఫారెస్ట్ అండ్ ఎన్వైరన్మెంట్ ఇట్ ఈస్ టు అడ్రస్ మై గిల్త్ నేను ఏమి చేయగలను ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా అమ్మ నువ్వు అని ఎలా చెప్పారు అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ అంటే మా వల్ల ఇంత విధ్వంసం అయింది బతకాలి కోఎగ్జిస్ట్ అవ్వాలి కానీ మేము వసదైక కుటుంబం సర్వేజనం సుఖినో భావంతో అంటాం వసదైక కుటుంబం అంటాం కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు అది పశు పక్షి కీటకాలకు కూడా ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు సో ఇవన్నీ ఉండిపోయాయి మైండ్లో సో మై ఇంటెన్షన్ ఆర్ మై కమిట్మెంట్ ఈస్ ఆమ్ ఎ కన్జర్వేషన్స్ ఫస్ట్ దెన్ పొలిటికల్ లీడర్ ఆర్ దెప్యూటీసీ కన్సర్వేషన్ బై హార్ట్ ఆ కన్జర్వేషన్స్ ఇందాక మన రఘురాజ్ గారు చెప్తున్నారు మోర్ దెన్ టైగర్ ఇవన్నటికంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోర్ అండ్ ఫోనో సహజంగా ఉంటుంది కాదు మనం కాపాడుకోవడం ఇట్ మీన్స్ గ్రేట్ అమౌంట్ ఆఫ్ కమిట్మెంట్ నాకు సహజంగా పెరిగే మొక్క సహజంగా పెరిగే చిన్న కనిపించిన కేటాకాలు నేను వదిలేస్తే థిల్ చేయకుండా వదిలేస్తే ఇన్ని రకాల పక్షులు వచ్చినాయి అవి సహజంగా నెమలు వచ్చి తిరుగుతూ ఉంటాయి నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం ఈవెన్ విత్ అ ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ నేను ఉండేలా హైదరాబాద్లో నేను ఏం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పాను చేస్తుంది మనకి రెగ్యులర్ షాప్స్ పెంచ సహజంగా పెంచాను మొక్కలు నాట్ యాజ్ అ గార్డెన్ డిజైన్ లైట్ ఇట్ బేస్ మైక్రో ఫారెస్ట్ మాస్వేర్ ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్గా కనిపించడం త్రీ హిమాలయన్ క్రోస్ ఉంటాయి జముడు కా అవి తిరుగుతాం అంటే ఇది నాది నా కుదిరినంత నేను విత్ ఇన్ వాట్ ఎవర్ పాసిబుల్ లిమిట్స్ బట్ టుడే బై నేచర్ బై గాడ్స్ గ్రేస్ ఐ ఎమ్ టేకిన్ దిస్ పొజిషన్ ఆస్ అ ఫారెస్ట్ మినిస్టర్ అపార్ట్ ఫ్రమ్ బీయింగ్ అ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ మై కమిట్మెంట్ టు యూ ఇన్ ద నేషనల్ టైగర్స్ డేస్ వాట్ ఎవర్ ద ఎమినెంట్ కేపబుల్ అండ్ ఆఫీసర్స్ ఆఫ్ యూ డ్రీమ్ ఇట్ వీల్ స్టాండ్ బై రిగార్ంగ్ పీపుల్ అండ్ ఎనీ కైండ్ ఆఫ్ ఫండింగ్ ఈస్ నీ అండ్ ప్రియదర్శిని అంతా కూడా మాట్లాడుతూ ఉన్నాను మాట్లాడుతూ ఉంటే regarding రిగార్డింగ్ జూస్ అండ్ ఎక్స్ప్లోరింగ్ విత్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వీ విల్ ఎక్స్ప్లోర్ ఆల్ ద పాసిబిలిటీస్ అనేది Conservation is the primary goal, uh, I think all of us should uh, look into it. It's not just about, Chaudhary, uh, Chiranjeev, Constant Chiranjeev, it's a bit awkward for me because my brother's name is Chiranjeev, so I'll never call him it, uh, <laughs> So, it's a bit awkward. That's <laughs> okay. I'm struggling to say his name. No, under your guidance, uh, you, the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Dr. Uh, Sri a. K. Nayak Jai. though he has done a lot, and he doesn't like to get recognized. But we will make sure your work will be recognized. And uh, sometimes your kind of, what contribution you have done, a contribution you have done, it will be inspirational for the next generation of uh, uh, people who will who follow your footsteps so it's amazing uh, hearing a lot of uh, good words about you and your achievements. that's one. so nain Miku i never realized the uh, energy was there on that day, i forgot. and uh, thank you for uh, reminding me the experience of uh, honorable uh, minister for civil supplies or party leader also. Manoharji. అలా ఆయన షేర్ చేసుకున్నాను నాకు ఎక్స్పీరియన్స్ ఒకసారి చెంచుల గురించి మాట్లాడుతూ చెంచుల గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డు గురించి మాట్లాడుతూ హౌ ఇట్ హస్ బిన్ గివెన్ టూ నార్ ఐ థింక్ ఇన్ దట్ సేమ్ డిఫరెన్స్ ఐ థింక్ హి రిఫర్డ్ మిస్టర్ ఇమ్రాన్స్ నేమ్ సో స్ట్రేంజ్లీ అబౌట్ చెంచు ట్రైబ్ గురించి మాట్లాడుతూ అంటే ఐ హోంట్ సమ్హ్ ఐ అట్రాక్ట్ సర్టన్ పీపుల్ నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ సమ్హవ్ ఐ అట్రాక్టెడ్ ಅಲಾ ಇಂಟ್ರೆಸ್ಟಲ್ ಹೂ ಕಮ್ ಟು ಮೀ ಬಟ್ ಸಮ್ ಹೆಲ್ಪ್ ಅ ದ ಸೊ ದಾಂಟ್ ನೂರು ಇಂಟ್ರೆಸ್ಟಿಂಗ್ ಅನ್ಪಿ ಅಂದರೆ ಅಡಿವಿ ನಮ್ಮ ಎವರ ಸರೇ ಒಟೇ ಭಾಷ ಮಾತಾಡೋದು ಅಸೆಂಬ್ಲಿ ಮಧ್ಯಎಲ್ ಚೀಫ್ ವರ್ಡ್ಸ್ ಬೆಟ್ಟ ಅಂತ ಮೇವು ವಿನ್ ಅವ ಇನ್ಹೆರಿಟೆಡ್ ವಿನ್ ಇನ್ಹೆರಿಟೆಡ್ ದಟ್ ವೀ ಹ್ಯಾಡ್ ದ್ರಮ್ ಅೂಚರ್ ಜನರೇಷನ್ అట్లాగే ఈ మన చెంచు సంబంధించి ఒక శివాని ఒక పదహారేళ్ళ ఏళ్ళు కుర్రో నా దగ్గరికి వచ్చి ఒక రోజు ఎక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉంటే వెయిట్ చేస్తాను వాళ్ళిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలి మంచి నవర్కి వెళ్ళిపోతాను కలుస్తాను కానీ ఆ రోజు ఇద్దరు లోపల రమ్మంటే ఈ సిక్స్టీన్ కంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం షేర్ చేసుకుంటాను వాళ్ళ దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు ఏ బాబు ఏం కావాలి నీకు అది నువ్వేం చదువుతున్నావు అంటే ఈజ్ అరౌండ్ సిక్స్టీన్ సెవెంటీన్ సార్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతాను దేనికి వచ్చావు నీకు అంటే ఏం లేదు ఇట్లా యురేనియం మైనింగ్ జరుగుతుంది మా నల్లమల్ల అడుగులు పోతాయి పుల్లు చచ్చిపోతాయి ప్రకృతి పోతాయి ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు ఎవరు మా మాట ఇట్లేదు అండ్ మైనింగ్ చేసేస్తున్నారు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అది ఏంటంటే నల్లమల్ల విధ్వంసం అయిపోతారు నాకు చెప్పడానికి వచ్చింది మరి ఏం చేశాను నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఐ స్ట్రగుల్ టు స్పీక్ టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యూనల్ నా మాట ఎవరు ఇంటానికి ఎవరు లేరు అక్కడ అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని అంటే నేను ఎంత కదిలిపోయానంటే ఆ మాటలకి ఏం చేయాలి అబ్బాయి అనుకోని నాకు అంత శక్తి లేదు నేను అనుకుని జస్ట్ ఊరిని అలా మాట్లాడితే అన్న బికాస్ ఫీ మీరు చెప్పినట్టు ఐ డిఫర్ ఐ మీన్ పీపుల్ హూ మై కనెక్ట్ నాట్ నెసరీ ఆఫ్ మై పార్టీ ఆర్ సమ్ అదర్ కనెక్షన్ బట్ అసన్ కామన్ గోల్ లెవెల్లో ఉంటే అట్లాగే కాంగ్రెస్ ఇక్కడ ఏమిటి హోన్ మంత్రు హీ వాస్ దేర్ దర్ పర్టికులర్ అంటే ఏంటి మాట్లాడుతుంది ఈ మాట చెప్పగానే వెంటనే వీ కాల్ ఫర్ అన్ ఆల్ పార్టీ మీటింగ్ నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు జస్ట్ ఐ వాంట్ షేర్ అడిపోతుంది నాకు బాగా నచ్చింది వన్ ఆఫ్ ద అమెరికన్ ప్రెసిడెంట్ కాల్సఫ్ బాజ్ సియాతు చీఫ్ సియాతు యుఎస్లో ఎయిటీన్ సెన్సైజ్ మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది మీ భూములు మాకు కావాలి అంటే ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి మా పిల్లల నుంచి భవిష్యత్తుని మేము అంటే ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్నచెల్లెళ్ళు ఇక్కడ ఉండే బైస్ అండ్ మా బ్రదర్స్ ఇట్లాగా హీ కనెక్ట్స్ ఎంటైర్ ది హీస్ ఇంటూ ఇన్ వెరీ బ్రదర్ తిరిగి మన ఈ ఎక్స్ప్లాంట్ చేస్తాం ఆల్ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడు మాట్లాడింది జస్ట్ షేర్ నల్లమల్ నల్లమల్లో ఉన్న చెట్లు అక్కడ ఉన్న జంతువులు వాగులు అన్నీ మా దేవతలు దేవతలుగా కొలుస్తున్నాం పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు లింగమయ్య అంటే ఎలుగుబండి అడవిలో పందిని బూరెల మస్సి గారెల మస్సి బంగారు మైసమ్మ అని మేమే కొలుసుకున్నాం రేసు కుక్క మల్లికార్జునుడి భార్య మా గవనమ్మ అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటుంది అలాంటి దేవతలే నమ్ముదాం మీరు మల్లికార్జున కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరు అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది దాన్ని మల్లమ్మ అంటాం మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం ఇది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చిన నల్లమల్ల చించుల ప్రతినిధి మాట్లాడిన మాట రెండు వేల పంతొమ్మిది యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు అంటే ఎంత జ్ఞానవంతం ఉందంటే మాట వాళ్ళు ఏంటంటే కదిలిపాడు నాకేమనిపించింది అంటే సార్ చిన్నప్పుడు విభూతి భూషణ్ బందోపాధ్యాయ వనవాసి అనే ఒక చిన్న సిక్స్టీన్ సెవెంటీ ఆ పుస్తకం చదివినప్పుడు హౌ కన్జర్వేషన్ ఆఫ్ నేచర్ రియల్లీ లైక్ ఎలివేటెడ్ ఫీలింగ్ లేదంటే ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను పుస్తకం చదివితే నాకు సో ఫ్రమ్ దే అన్వర్డ్స్ ఐఎమ్ క్వైట్ కమిటెడ్ కన్జర్వేషన్స్ బట్ నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను కానీ ఇంతగాము టుడే ఐ హ్యావ్ అ గ్రేటర్ గ్రేటర్ పొజిషన్ బై గాడ్స్ గ్రేట్స్ అండ్ యాజ్ లాంగ్ యాజ్ ఐ ఎమ్ హియర్ యాజ్ ద ఫారెస్ట్ మినిస్టర్ లెట్ మీ టెల్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ యూ హ్యావ్ ఎ కన్జర్వేషనిస్ట్ ఫస్ట్ దెన్ కమిటెడ్ అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని చెంచు ట్రైబల్స్ గురించి ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్నారు కూడా చాలా ఆనందం అనిపించారు ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన కులు వారి సంస్కృతంలో అంతర్భాగం అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగించింది సో నాకు ఇది జస్ట్ నాట్ యాజ్ ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా ఐ ఆమ్ ట్రూలీ కమిటెడ్ మీరు చెప్పండి ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా బిఎన్ఎన్ మూర్తి గారు చెప్పింది హౌ డి ద వే యూ రెస్క్యూ టైగర్ ఆ ఉండెడ్ టైగర్ చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నే దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందంటే మా విషయాలు చూస్తా ఉంటే ఒక తెలియని ఒక గుండెల్లో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా అక్కడ రియల్లీ కంగ్రాచులేట్ యువ ఫర్ హ్యావింగ్ సచ్ గ్రేట్ ఎఫర్ట్స్ తోటి గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్నదానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ థ్యాంక్ యూ సో ఎనీథింగ్ నేను మీకు చేయగలిగి అలాగే మీరు మే మేజర్లీ నాకు ఉన్నది జస్ట్ వాట్ సే ట్ వ్యూ పాయింట్స్ ఫ్రమ్ డిపార్ట్మెంట్ మై సైడ్ ద డెవలప్మెంట్ ఆఫ్ దూ విల్ విల్ టేక్ దిస్ ఫార్వర్డ్ మేక్ ఇట్ ఇస్ వన్ సింగిల్ నల్లమల శ్రీశైలం టైగర్ రిజర్వ్ టు శేషాచలం కారిడార్ ఇస్ క్రూషియల్ ఫర్ డిస్పర్సింగ్ ది గ్రోయింగ్ టైగర్ పాపులేషన్ బై కనెక్టింగ్ ద నల్లమల హిల్స్ అండ్ శేషాచలం సో టుగెదర్ వీ కెన్ క్రియేట్ ఎ ఫ్యూచర్ విత్ టైగర్స్ రోమ్ Really in the wild, and their roars echoing through forests for generations to come. We are committed to that, and we are committed for that, and we will take it forward. And uh, any kind of illegal killing and trade of tigers uh, should be. We have to look for most of in the Most of the times in these cases, I think the right punishment is not being uh, given or uh, lack of identification. Something we have to explore different kinds of methods. मतलब repeatedly जब Japan three four days back Japan जब and साज़्मेंन మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా విల్ టేక్ ఇట్ ఫర్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ టు రీచ్ అవుట్ మై ఆఫీస్ అండ్ ప్లీజ్ ప్రయారిటీస్ తీసుకొని చేస్తాను సో నా దగ్గరికి వస్తున్నప్పుడు నా దగ్గర టుడే మై ఇంటర్ వెల్త్ ఇస్ మై కలెక్షన్ ఆఫ్ బుక్స్ సో టుడే మార్నింగ్ వస్తే సార్ ట్రీ హండ్రెడ్ అండి అట్లీస్ట్ చిరంజీవి చౌదరి ఏదైనా ఇవ్వాలి చాలా దాకా అనుకోలేదు I was searching for many books, but I could come out with only this particular book. I had just one, of the rest of the books were in uh, uh, know. The Secret Network of Nature, right? Peter Wolben, uh, one of the Forest Commission uh, officers right? in Germany. Right? So he wrote a trilogy, more books that I think one of the books would so I want to gift it to uh, Trini I <laughs> So I will uh, end with this po poem by. Uh, when I was growing up, in time stops at and night train at Deoli. So, so, one of our officers, IFS, uh, Sri he remember, he gave me this uh, poem today. You are the quiet men who do not boast, and this is in the context of to the Indian foresters, maybe IFS officials like you, and anyone who's making the forests of India thrive. <coughs> you are the quiet men who do not boast to the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than the, much more than most, to make this land a sea of green, from here to far Cape Comorin. Without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth. Must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, bees and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor, yours has been a love of labor. Our thanks instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I my love for Ruskin Bond about like he could see the erosion of land, the uh, killing of animals. I think that's what made him to do it. I think it's uh, nice to remember him. And thank you, sir, for giving me this opportunity.